హాయ్ హలో అండి, ఈరోజు నేను పూరీలు అయితే చేసుకుంటున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నేను ఒక బౌల్లోకి 2 కప్పులున్నర గోధుమ పిండిని అయితే తీసుకున్నాను. అందులోకి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అందులోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని ఒకసారి ఉండలేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులోకి ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఇలా కలుపుకోవాలండి. చేయి పెడితే దిగేటట్టు ఉండాలి స్మూత్గా. మూత పెట్టి ఒక 15 నిమిషాలు అలాగే ఉంచుకోవాలి. ఒక 15 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి బాగా. ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా అయితే చేసుకుంటున్నాను. ఈ సైజులో అయితే చేసుకోవాలి. అన్నీ ఈ విధంగా అయితే చేసుకున్నాను నేను. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ అయితే వేసుకొని బాగా వేడి చేసుకోవాలండి. ఇప్పుడు పూరీని రౌండ్గా ఒత్తుకుంటున్నాను. ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో అయితే వేసుకున్నాను. చూసారు కదా ఎలా పొంగుతున్నాయో. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వీటికి కాంబినేషను పప్పు అలాగే ఆలుగడ్డ టమాటా కర్రీ అయితే తీసుకున్నాను. చాలా బాగున్నాయండి, మీరు ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎంత మెత్తగా వచ్చాయో చూడండి. Thank you for watching.